Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 14 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి ఉదయం 11:44 వరకు ఉంది. తర్వాత సప్తమి తిథి వచ్చింది. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉంది. ఆదివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశయోగం ఉంటుంది. ఈ ధ్వాంశయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. అంటే ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా 12 రాసుల వాళ్ళకి ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే తమలపాకు నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి, బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు ధ్వాంశయోగం ఉన్న ఇబ్బందులు ఉండవు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మేషరాశిలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. సూర్యుడి బలం బాగుంది. ప్రమోషన్ల కోసం పై అధికారుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయడానికి బలం బాగుంది. రాజకీయ రంగంలో పదవుల కోసం చేసే ప్రయత్నాలకు బలం బాగుంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకి బలం అనుకూలంగా ఉంది. వ్యవసాయ రంగంలో కొత్త నిర్ణయాలు తీసుకున్న మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో గురువింట్లో ఉన్నాడు. అంటే 12 రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. కోర్టు పరంగా ఇంపార్టెంట్ వ్యక్తుల్ని కలుసుకోవటానికి ఆరుద్ర నక్షత్రం చాలా మంచి నక్షత్రం. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. శత్రువులను దెబ్బతీయటానికి, శత్రువులు చేసే పనులు తిప్పికొట్టడానికి, వాళ్ళ మీద విజయం సాధించడానికి మనం ఏ పని చేసినా ఆరుద్ర నక్షత్రం యోగిస్తుంది. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఈ ఆరుద్ర నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా నక్షత్ర బలం అనుకూలిస్తుంది. పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ముఖ్యమైన చర్చలు చేయడానికి ఈ నక్షత్రం మంచిది. అలాగే ఏవైనా తగాదాలు, గొడవలు అయితే అవి సెటిల్ చేసుకోవటానికి, కాంప్రమైజ్ చేసుకోవటానికి, రాజీ కుదుర్చుకోవటానికి కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది. తొందరగా రాజీ అనేది కుదురుతుంది. అలాగే రహస్యమైనటువంటి పనులు చేయటానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి చాలా సీక్రెట్గా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలా సీక్రెట్గా చేసే పనులు సక్సెస్ అవటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి నడపటానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులందరూ అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో విభేదాలు తొలగిపోతే పూర్తి అన్యోన్య వాతావరణం కుటుంబంలో కనిపిస్తుంది. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు మోకాళ్ళ నొప్పుల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిథున్ రాశి స్త్రీ పురుషులు ఎవరైనా సరే మోకాళ్ళ నొప్పులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అకాల భోజనం ఉంటుంది. వేళకు ఆహారాన్ని స్వీకరించలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలా వచ్చినప్పటికీ సాధ్యమైనంత వరకు సరైన సమయానికి ఆహారం తీసుకునే ప్రయత్నం చేయటం మిథున్ రాశి వాళ్ళకి అవసరం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే కొన్ని చెడు కార్యాల పట్ల ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అలాంటి ఆలోచనలు తగ్గింపజేసుకొని మంచి పనులు చేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల అనుకున్న పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. సోదరులతో సోదరీమణులతో ఉన్న విభేదాలు సమసిపోవటం వల్ల, వాళ్ళు కలిసిపోవటం వల్ల మానసికంగా ఉల్లాసము ఉత్సాహము పెరుగుతూ ఉంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామి వల్ల విశేషమైన ప్రయోజనాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే సంతానపరంగా కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం ఉంది, దైవబలం ఉంది. ఈ దైవబలం వల్ల అత్యద్భుతమైన స్థాయిలో ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణిస్తారు. కొత్త కొత్త పథకాలకు శ్రీకారం చుడతారు. వాటన్నిటిలో విజయం సాధించటానికి, కార్యసిద్ధిని పొందటానికి తులారాశి వాళ్ళకి ఈరోజు దైవబలం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే యోగం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా తగినంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే అకారణంగా గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు చిరునవ్వుతో ఉంటూ తక్కువ మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు స్థానచలనం కనిపిస్తోంది.
ఉన్న చోటు నుంచి వేరే చోటికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అలాగే ఈరోజు చేసేటటువంటి ప్రయాణాలు మకర రాశి వాళ్ళకి పూర్తిగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ గౌరవ మర్యాదలు, మీ కీర్తి ప్రతిష్టలకి భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో కుంభరాశి వాళ్ళు ఈరోజు అప్రమత్తంగా ఉండాలి. అలాగే బంధుమిత్రులతో కూడా చిన్న చిన్న విరోధాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ గొడవలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా విశేషమైన ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఈరోజు మీనరాశి వాళ్ళు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఒక స్థిరత్వం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వృత్తిపరంగా జీవితంలో స్థిరత్వం పొందడానికి చేసే ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈరోజు స్కందదవన షష్ఠి, బాలరక్షాకర తిథి. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం షణ్ముఖాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే ఇంట్లో చిన్నపిల్లలకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దవనం సమర్పిస్తే చాలా మంచిది. అలా సమర్పించలేకపోయినా ఓం షణ్ముఖాయ నమః అనే మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా రవిహోర చాలా మంచిది. అలాగే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేయటానికి రవిహోర చాలా మంచిది. అప్లికేషన్లు రాయటానికి మంచిది. కోర్టుల్లో దావాలు వేయటానికి రవిహోర మంచిది. అలాగే ప్లీడర్లను, వైద్యులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయడానికి రవిహోర చాలా మంచిది. అలాగే అడ్వెంచరస్ పనులు, సాహస కార్యాలు చేయటానికి రవిహోర చాలా మంచిది. అధికారులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయటానికి, చట్టానికి సంబంధించిన ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి రవిహోర బలం బాగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.